Hello friends, welcome back to our channel. ఇప్పుడిప్పుడే ప్రొడక్ట్స్ ప్యాక్ చేసుకునే జాబ్ అయితే ఉన్నాయి. ఇది ఒక ప్రైవేట్ కంపెనీ. మీ దగ్గర ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. అందరూ మహిళలు, పురుషులు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్ చేస్తూ నెలకు ముప్పై వేల రూపాయలు సంపాదించుకోవచ్చు. చదువుకున్న వారు, చదువుకోలేని వాళ్ళకు కూడా ఈ ప్యాకింగ్ జాబ్కి ఎలిజిబుల్ ఉంది. ఈ ప్యాకింగ్ జాబ్లో మీరు ఇంట్లో కూర్చుని సోప్ ప్యాకింగ్ చేయాల్సి ఉంటుంది. కంపెనీ వాళ్ళు ఆ సబ్బులను ఇంటికి పంపిస్తారు. మనం ఆ సోప్ను ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్లో చదువుకోని వారికి ఇరవై ఒక్క వేల రూపాయలు శాలరీ, చదువుకున్న వారికి ఇరవై ఐదు వేల రూపాయల శాలరీ, ఇంటర్మీడియట్, డిగ్రీ వాళ్లకు ముప్పై వేల రూపాయలు శాలరీ ఉంటుంది. మీరు దీన్ని జాబ్ లాగా కూడా చేసుకోవచ్చు, లేదంటే ఒక ముగ్గురు నలుగురు ఎంప్లాయీస్ని తీసుకుని ఒక బిజినెస్ లాగా కూడా చేయొచ్చు. కంపెనీ వాళ్ళతో కాంట్రాక్ట్ లాగా మాట్లాడుకుని అందరికీ ఈ జాబ్స్ ఎలిజిబుల్గా ఉన్నాయి. ఇక లేట్ ఎందుకు, వెంటనే అప్లై చేసుకోండి. చాలామంది మహిళలు ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలని ఆశపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ జాబ్ కరెక్ట్గా సెట్ అవుతుంది. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.